Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ అనన్య వల్లనే శరణ్యను అపార్థం చేసుకున్నారు. శరణ్య వదిన చాలా మంచిది. ఇన్ని రోజులు తను మంచిదని చెప్పేసి తను నమ్మాను. కానీ ఈ కుట్రలో భాగం తనది కూడా ఉంది. అంతేకాదు, నన్ను ఈరోజు చావుకు దాకా తీసుకెళ్ళింది కూడా ఈ అనన్య వదినే అని చెప్పేసి అనన్య గురించి నిజాలు చెప్పేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శరణ్య వదిన జీవితాన్ని ఇక సర్వనాశనం చేసిన దుర్మార్గురాలు అన్నయ్య ఇది. అంతేకాదు, నిన్ను నమ్మిన అనుకున్న నా వెనకాల గోతులు తీసి ఈరోజు వాటితో చేతులు కలిపి ఇక శరణ్య శరణ్య వదిన జీవితాన్ని సర్వనాశనం చేయడానికి నిర్ణయించుకొని కంకణం కట్టుకుంది. లేదండి, లహరి చాలా అబద్ధం ఆడుతుంది అని ఈ విధంగా అంటుండగా, అబద్ధమా? నిజం చెప్పు. ప్రకాష్తో నువ్వు చేతులు కలిపి నన్ను చంపాలని చూ చూసినప్పుడు అమ్మచ్చి అడ్డుకోలేదా? నన్ను చంపాలని నువ్వు ప్రయత్నం చేయలేదా? అందుకే కదా అమ్మచ్చి నిజాన్ని బయట పెట్టే నిన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది. అంటే ఇదంతా నువ్వు కావాలని చేసావన్నమాట, ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడానికి అని రోహిత్ అంటూ ఉంటాడు. ఎలాగైనా దీన్ని వదిలిపెట్టకూడదు అని లీలావతి అంటుండగా, అత్తయ్య గారు, బావగారు ఈసారికి వదిలేయండి ప్లీజ్ అని చెప్పేసి శరణ్య రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. లేదు, నీ జీవితాన్ని సర్వనాశనం చేసిన దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి వెంటనే జుట్టు పట్టుకొని అలా ఒక్కసారి నెట్ట నెట్టేసరికి తలుపు బ్యాక్ సైడు ఇక తలకి తగులుతుంది. స్పృహ తప్పి కింద పడిపోతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కోమాలకెళ్ళిన ఇక అనన్య పిచ్చిదై మళ్ళీ ఇంటికి తిరిగి వస్తుందా? ఏం జరగబోతుంది? మరి ఆనంద భైరవి అనన్యను ఎలా ఆడుకోబోతుంది? శరణ్యను ఆ ఇంటి బాధ్యత అప్పగిస్తుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం.